హాయ్ అండి, welcome to DS gardens. నేను దాట్ల సరస్వతిదేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే కనిపిస్తున్న మల్బరీ ప్లాంట్ మాట. చాలా రోజులైంది కట్ చేయలేదు. ఇక్కడ గులాబ్ జామ్ చెట్టు చాలా పెద్దదైపోయింది కదా, ఇంకే ఎప్పటి నుంచో వర్షాలు కంటిన్యూగా పడ్డం మూలాన ఇటువైపు రాలేదు. ఈ గులాబ్ జామ్ చెట్టు నీడలో ఉండిపోవడాన్ని అది కూడా భారీ వృక్షంలాగా తయారైపోయింది. ఈరోజు నేను అన్నీ కొంచెం కట్ చేస్తున్నాను. ఆ పెద్ద పెద్ద కొమ్మలు మనం కట్ చేయలేము, ఎవరినైనా హెల్ప్ అడగాలి. ఈ కట్ చేసేసి నేను ఇంతకీ కొమ్మల కోసం వచ్చాను అనమాట. ఈ కొమ్మలతో ఒక ప్రయోగం ప్రయత్నం చేద్దాం అనేసి ఎలాగో వచ్చాను కదా అని కట్టర్ తెచ్చి చిన్న చిన్న కొమ్మలన్నీ కట్ చేస్తున్నాను. కట్ చేసేసి ముద్ర కొమ్మలు కొన్ని పట్టుకెళ్ళి వాటర్లో పెడతాను అనమాట. ఇంతకుముందు ఎప్పుడు పెట్టలేదు, ఇంతకుముందు సాయిల్లో పెట్టేదాన్ని, ఇలా ఇసుకలో పెట్టేదాన్ని. ఈరోజు కొమ్మలు కట్ చేసి పట్టుకెళ్ళి వాటర్లో పెట్టి చూద్దాం, వేర్లు వస్తే ఇది బెటర్ కదా, వేర్లు వచ్చాక అప్పుడు మనం ఎక్కడ కావాలంటే అక్కడ పాతుకోవచ్చు అని ఒక ఆలోచన అయితే వచ్చింది. అందుకని చెప్పి ముద్ర కొమ్మలు తీసుకెళ్దాం. చాలా కొమ్మలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఈ చెట్టు ఉంది కదా, మళ్ళీ దీని కొమ్మలు పట్టుకెళ్ళి వేసాను న్యూ గార్డెన్లో, అది కూడా బతికింది. దాన్ని కూడా కట్ చేయాలి, చేయలేదు. మళ్ళీ గార్డెన్లో రెండు ఉన్నాయి. దీని స్టెమ్ కటింగ్తో బతికింది ఒకటిని లాంగ్ వైట్ అని అడిగాను, వాళ్ళు ఇచ్చారు కానీ అది లాంగ్ వైట్ రాలేదు, ఏదో ఇంకేదో వస్తుంది, ఇలాగే ఉంది అది కూడా. కాకపోతే ఇది గ్రీన్గా వస్తుంది చిన్నకాయ అప్పుడు, అది కొంచెం తెల్లగా వస్తుంది, అంతే తేడా. ఇలాగే ఉంటుంది ముగ్గిన తర్వాత. లాంగ్ వైట్ రాలేదు, మళ్ళీ ఈసారి ప్రయత్నం చేయాలి. నర్సరీ వాళ్ళు కూడా కరెక్ట్గా ఇవ్వట్లేదు మనకి. కాయలు ఉండగా తెచ్చుకుంటే ఏ మొక్కైనా మీరు నర్సరీలో కొన్నప్పుడు కాయలో పువ్వులో ఉండగా తెచ్చుకోండి, అది కరెక్ట్ అవుతుంది. లేదు అంటే అదే అని చెప్పిస్తారు, ఇంటికి వచ్చాక వేరే రకం అయిపోతుంది, కరెక్ట్గా రాదు. ఇంకా దాన్ని వదిలేద్దాం, ఆ కొమ్మ మనకు ఆ తరం కాదు, చాలా ఎండగా ఉంది. అది ఇంకా ఎవరైనా హెల్ప్ తీసుకొని కట్ చేద్దాం. ఇంకా దీన్ని కట్ చేసేసి మనకు కావాల్సిన కొమ్మలు ఆకులు చిగుళ్ళు కత్తిరించి పడేసి పట్టుకెళ్ళిపోదాం. ఈ కట్టర్ కూడా చాలా గట్టిగా తెగుతోంది, ఈజీగా కట్ అవ్వట్లేదు ఇది, ఎందుకంటే ఎండలో ఉండిపోయింది, మరి తుంపురు పట్టేసింది. కొత్తదే, నేను ఊరికి వెళ్ళే ముందు ఆయిల్ రాసి లోపల పెట్టేదాన్ని, బయట చెట్టు కింద ఉండిపోయింది, వర్షానికి తడిచి ఎండకెండి అది తుంపురు పట్టి గట్టిగా అయిపోయింది అన్నమాట, కట్ అవ్వట్లేదు. కొత్త ఎప్పటికప్పుడు కొంటా ఉంటారు కానీ ఇలా అస్తమానం కట్ చేస్తూ ఉంటే పాడైపోతున్నాయి. ఇది మనకు కావాల్సిన కొమ్మ, దాంతోపాటు ఇంకో రెండు కొమ్మలు కట్ చేస్తాను. మాకు ఇవి చిన్నప్పుడు పందుం పుల్లలు అనేవారు, బ్రష్ లాగా యూజ్ చేసేవారు అన్నమాట. మాకు మా బాజీగారి ఇంటి చుట్టూ ప్రహారీ గోడకు బదులు పళ్ళ చెట్లు వేశారు. అన్ని రకాల పళ్ళు ఉండేవి. ఇలా పెద్దవైపోయినాయి కట్ చేసి పంది పుల్లల కింద కూడా వాడేవాళ్ళం.
ఈ పెద్ద చెట్లు అయిపోతే అలా వదిలేసేవారు. బోల్డ్ పళ్ళు, ఎన్ని పళ్ళు నా చిన్నప్పటి నుంచి చూశాను. మధ్యలో చాలా రోజులు చూడలేదు. తర్వాత ఎంతమంది నర్సరీ వాళ్ళని అడిగినా పూతిక పళ్ళు అంటే అర్థం కాలేదు వాళ్ళని. లాస్ట్లో ఇంకా ఎవరిదో యూట్యూబ్ వీడియోలో చూసి మల్బరీ అని చెప్పారు వాళ్ళు, యూట్యూబర్స్ ఎవరో గుర్తులేదు. అది విని ఆ పేరు చెప్తే అప్పుడు నర్సరీ వాళ్ళకి అర్థమైంది. అప్పుడు ఇచ్చారు రెండు మొక్కలు. ఎన్ని సంవత్సరాల మధ్యలో మిస్ అయిపోయాను. చిన్నప్పుడు అయితే చాలా ఉండే. మా తండ్రి గారు మా ఇంటి చుట్టూ ప్రహరీ గోడలాగా అన్ని రకాల పళ్ళ చెట్లు, ప్రహరీ గోడకు బదులు పళ్ళ చెట్లు వేసేవారు. కాకులు కుక్కలు కూడా దూరలేనంత చిక్కగా అల్లుకొని ఉండేవన్నమాట. వాటికే వెదురుతో ఇలా పూలు పాదులతో ఇలా అడ్డడ్డుగా అల్లడ్డు అడ్డడ్డుగా అల్లేసేవారు నెట్లాగా, వెదురులు సపోర్ట్ ఇచ్చి. చాలా బాగుండేది మా ఇంటి ప్రహరీ, పచ్చగా పళ్ళతో పూలతో. మాకు పళ్ళు పువ్వులు అన్నీ లోటు ఉండేది కాదు. ఆ క్రికెట్ గ్రౌండ్ కూడా ఉండేది ఇంటి ముందుని, భలే ఉండేది. మా తండ్రి గారు చాలా బాగా చేసేవారు డిజైను. అదే ప్రహరీ గోడకి బదులు పచ్చని గోడ అన్నమాట. ఇంక వీటిని పట్టుకెళ్ళి ఏం చేస్తున్నానో చూపిస్తాను రండి. వెళ్ళే ముందు ఈ మొక్కను చూపిస్తున్నాను. ఇది అదే లాంగ్ వైట్ అని తీసుకున్నాను అన్నాను కదా, ఇది కూడా సమ్మర్లో ఏం చేశానంటే బకెట్లో ఎంత వాటర్ వేసినా ఇక్కడ పదును సరిపోవట్లేదు, అందుకని చెప్పి పట్టుకెళ్ళి గట్ట అవతల మెట్లో పెట్టేశాను. ఇది ఇంకోటి కూడా ఇప్పుడే తెచ్చి పెట్టాను అన్నమాట. దీన్ని చూడండి, చిన్న చిన్న కాయలు ఉన్నాయి. దీనికి దానికి తేడా ఏంటో, అది గ్రీన్గా ఉన్నాయి, వైట్గా ఉన్నాయి కాయలు, అంతే తేడా. పళ్ళు ఒకలాగే ఉన్నాయన్నమాట. ఇక ఎండలో పెట్టాను తీసుకొచ్చి. ఇది మాత్రం ఇక్కడే నీడలో ఉండిపోయింది. ఈ డబ్బా మనం ఎత్తలేం కదా, ఈ డబ్బాన ఆ బకెట్ పెట్టించాను అనమాట. నేనే పెట్టించాను సమ్మర్లో లోపల. ఇంక తీయించి బయటను పెట్టించాలి. అది పెట్టేశాను కానీ నేను ఇది మొయ్యలేం కదా, ఇంకెవరినైనా మనుషులను వచ్చి తీసి పెట్టమనాలి. అదైతే అడుగు కేరలు తన్నేసింది, ఇప్పుడు తీసేటప్పుడు కనిపించేమాట. ఎలా అయితే బాగున్నాయి మొత్తం మీద.
ఇదే లాంగ్ మల్బరీ అని ఇచ్చారు, long white long white mulberry అని ఇచ్చారు. ఇది మామూలుగానే నార్మల్ మల్బరీ లాగానే ఉంది. మల్బరీ కాయలు రావాలంటే ఎప్పటికప్పుడు కొమ్మలు కట్ చేసుకుని ఆకులు దూసేసుకోవాలి. నేను ఈ మధ్యనంతా దీన్ని అక్కడ అక్కడ పెట్టేశాను, మట్టిలో బాగా వస్తుందని పట్టించుకోలేదు, అందుకని కాపు రాలేదు. ఇప్పుడు వస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఎండలో పెట్టాను కదా, ఇప్పుడు బాగా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ కొమ్మలు నేను పాతట్లేదు, దీనికి మల్చింగ్ లాగా వేస్తాను. వేరే చోట ఉన్నాయి కొమ్మలు, అవి కొమ్మలు కట్ చేసి నాటుదాం. కొమ్మలతో బతుకుతుంది ఇది.
మల్బరీ పెంచుకునే వాళ్ళు వాటి మెయింటెనెన్స్ని బట్టి సంవత్సరం అంతా కాస్తుందని అందరూ చెప్తున్నారు. లాస్ట్ టైం బాగా కాసింది, అలాగే ఈ సంవత్సరం నేను పట్టించుకోక రాలేదన్నమాట. బ్లడ్ కౌంట్ బాగా పడుతుంది అంటారు, దీనికి హెల్త్కి మంచిది అంటారు. మల్బరీ, బ్లాక్ బెర్రీ, బ్లూబెర్రీ ఇలాంటివి పళ్ళు, డ్రాగన్ ఫ్రూటు, స్టార్ ఫ్రూటు ఇలాంటివి మనం వీలైనన్ని పెంచుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఏముంది, చిన్న బకెట్లో చిన్న మొక్క వేసుకున్నా కూడా మనకు సరిపడగా పళ్ళు వస్తాయి. కట్ చేసుకుంటూ ఉండాలి, పోషకాలు ఇచ్చి నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. చూడండి, అలా కట్ చేసి ఆకులు తీసేసాను. దానికి నీళ్ళు పోయాలి, ఎండ కొంచెం తగలాలి. ఇంక ఇది కట్ చేద్దాం. ఇది కూడా కట్ చేసేసి, ఆల్రెడీ కట్ చేశాను, అయినా నీడ వచ్చేసింది. దీన్ని కూడా తీసుకొచ్చి ఎండలో పెట్టాలి. అప్పుడు ఇక్కడే ఉండేవి, వేసవిలో పట్టుకెళ్ళి అక్కడ నీళ్ళలో పెట్టాను. డ్రమ్ములో వేసి వచ్చేస్తాను ఇవి మల్చింగ్. ఒక మొక్క పొరపాటుగా పేరు తప్పు చెప్పాను అన్నాను కదా ఎప్పుడో పాత వీడియోలో, ఇదే మాట. ఇది ఫాల్సా, దీని పేరు. పోతొస్తుంది ఇప్పుడు. నేను తెలియక అప్పుడు బ్లూబెర్రీ అని చెప్పాను. నాకు ఇచ్చిన వాళ్ళు నర్సరీ వాళ్ళు బ్లూబెర్రీ అని చెప్పారు, అందుకనే నేను కూడా బ్లూబెర్రీ అని చెప్పేశాను. దీని పేరు ఫాల్సా. బాగుంటాయి పళ్ళు, పెద్ద చెట్టు అవుతుంది. అందరూ టెర్రస్ గార్డెన్ మీద డ్రమ్ములో వేసుకుంటున్నారు. నాకు డ్రమ్ములో ఎలా వస్తుందో ఐడియా లేదు. మేము రెండుసార్లు కిందనే వేసాం, ఇలా ఇంత చెట్టు అయింది. కట్ చేస్తున్నాను, ప్రతి సంవత్సరం కట్ చేస్తున్నాను. పూత కాత బాగానే వస్తుంది.
పళ్ళు మొగ్గాక మళ్ళీ చూపిస్తాను. ఇంకెలాగా వచ్చాను కదా, డ్రమ్ముల్లో నిమ్మ చెట్లు వేసాను, ఆ గడ్డి తీస్తున్నాను అనమాట. ఇంకే తీసేసి ఈ నా చేతిలో ఇరిపిన కొమ్మ దానికి మల్చింగ్లా వేస్తాను. ఇప్పుడు దీని కొమ్మకు వచ్చిన పూత చూపిస్తాను చూడండి. ఈ పూతల పూత కూడా ఎంత అందంగా ఉంటుందో. ఇది ఇంకా మొగ్గలా ఉంది, ఇంకా విడుచుకోలేదు. పూతల పూత గ్రీ ఎల్లోగా ఉంటుంది, ఎంత బాగుంటుందో.
ఇగో నేను కట్ చేసిన కొమ్మలు. ఇది ప్రయోగం మాత్రమే, నేను మిమ్మల్ని ఇలా చేయమని చెప్పట్లేదు. నేను ఒక ప్రయోగం చేస్తున్నాను. ఇది బాగా వస్తే అప్పుడు చూసి ఇలా చేయొచ్చు. యాక్చువల్గా ఈ పుల్లలు సాయిల్లోనే పెడతాం కదా, సాయిల్ మిక్సింగ్ బాగా కలిపి సాయిల్లో కానీ ఇసుకలో కానీ పెడితే వస్తాయి. నేను ఈ వాటర్లో పెట్టి చూస్తున్నాను. ఒకసారి సాయిల్లో పెట్టినవి బాగా వచ్చాయి కొమ్మలు. పాతాను ఆల్రెడీ రెండు ఎక్స్ట్రా. ఈ వేసవి వెళ్ళిపోతే మళ్ళీ పాతాను. ఇవి ఇలాగా పెట్టి మీకు చూపించడం కోసమని ఇలా చేస్తున్నాను. ఇవి ఫలిస్తే బెటర్ కదా, ఇది ఏర్లు రాగానే మనం పాతుకోవచ్చు. ఆల్రెడీ కొమ్మకి కాయలు ఉన్నాయి, చూసుకోలేదు. చూడండి బుజ్జి బుజ్జి కాయలు ఎలా ఉంటాయో మీకు చూపిస్తాను. ఇగో ఇది కాయ, ఇది పూత రాదు, ఇలాగే వస్తుంది. ఫస్ట్ అలా పెరిగి గ్రీన్గా ఉండి తర్వాత రెడ్గా అయ్యి తర్వాత బ్లాక్గా అవుతుంది ఈ కాయలు. అయ్యి చూద్దాం ఎలా వస్తాయో. ఇది ఒక ప్రయోగం మాత్రమే. ఇంతకుముందు సాయిల్లో వేసాను, బాగా వచ్చాయి. మళ్ళీ ఇంకో కొమ్మ ఉంది కదా, ఒకవేళ ఇది రాకపోతే ఇందులో వస్తే, ఇది బాగా వస్తే ఇందులో వేద్దాం, ఇది బాగా రాకపోతే సాయిల్లో పాద్దాం. ఈ కొమ్మ కట్ చేసిన కొమ్మకు ఇక్కడ మట్టి కానీ పేడ కానీ లేకపోతే ఫంగసైడ్ పౌడర్ ఉంటుంది అది కానీ వేస్తారు యాక్చువల్గా. ఇది ఒక ప్రయోగం అనుకుందాం. ఇలా పెట్టి చూశాను, బాగా వస్తే మీరు కూడా ఎదురు కానీ నేను అప్డేట్స్ ఇస్తాను. ఇది బాగా వస్తే వచ్చిందో లేదో నేను మళ్ళీ ఇంకో వీడియోలో చెప్తాను, ఓకేనా? ఇది ఈరోజు మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో ఇంకో ప్రయోగంతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటానండి, బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి.